నా పేరు అరవరాయప్ప. నేను ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభలో పనిచేస్తున్నాను. నేను నా గురించి చెప్పాలంటే ప్రజలకు చెప్పాల్సిన సందర్భం అయితే ఉంది. ఒకటి మాత్రం వాస్తవం, నేను ఇప్పుడు బాధపడుతున్నాను. 30 సంవత్సరాలు కారంచేడు ఉద్యమాల్లో మేము పనిచేశాను కత్తి పద్మారావుతో. ఈ రోజు కూడా పద్మారావుతోనే ఉన్నాము. 30 సంవత్సరాలు మేము చేసిన ఉద్యమం, మేము ఏ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సమసమాజ నిర్మాణం, రాజ్యాధికారం ఇవి కావాలనుకుని మా జీవితాలు త్యాగం చేసాం. భార్యలకి ఇబ్బంది పెట్టాం, బిడ్డల్ని ఇబ్బంది పడ్డాం, మేము ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు సొసైటీ ఎట్టుందంటే ప్రతి ఒక్కరూ ఒక కార్డు వేసుకొని నేను నాయకుడిని తిరుగుతూ రాజకీయ నాయకులు కూడా తొత్తులుగా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే బానిస కుక్కల్లాగా ఉన్నారు. వీళ్ళ కోసం ఇప్పుడు మాకు 63, 64 పెడుతుంది. మళ్ళా నేను చిన్నపిల్లడిని అయిపోవాలనుకుంటున్నా. ఎందుకంటే 30 సంవత్సరాలు కారంచేడు ఉద్యమాలు చేసి మేము మాలామాదిగలు ఒకటయ్యి ఈ దేశంలో సమసమాజ నిర్మాణం జరగద్దని, రాజ్యాధికారం వస్తుందని పాటుపడ్డ వాళ్ళు నాలాగా ఎందరో మహానుభావులు ఉన్నారు. అందరు త్యాగం చంద్రబాబు నాయుడు దాన్ని తొంగలో దొక్కేశాడు, మాదిగల్ని రెచ్చగొట్టేశాడు. ఇప్పుడు మేము చేసిన ఉద్యమం, మేము దళిత ఉద్యమంలో చేశామంటే ఇప్పుడు నిజంగా మేము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకు పరిశీలన చేసుకోవాలంటే మేము ఎవరి కోసం త్యాగం చేశాం, మా త్యాగం ఏమైంది, మా జీవితం ఏమైపోయింది, మా బిడ్డలు ఏమైపోయారు, నా భార్య ఏమైంది. ఇప్పుడు చెప్పుకోవాలంటే నిజంగా నా బిడ్డలకి నా భార్యకి చెప్పాలి క్షమాపణ. నేను నడిచిన బాట కరెక్ట్ కాదని, ఈ సమాజంలో పేదరికాన్ని నిర్మూలించాలంటే, అంటరానితనం పోవాలంటే ఏకైక మార్గం అంబేద్కర్ మార్గం, అది కాన్సీరామ్ మార్గం అని నమ్మి సిద్ధాంతపరంగా మేము మా జీవితాల్ని వదిలి, అంతలో ఆత్మకూరు బస్టాండ్ నెల్లూరు జిల్లాలో నాకు అంగడి ఉండేది. కత్తి పద్మారావు నా అంగడి కాడికి వచ్చేవాడు.
వాళ్ళ అమ్మ వచ్చేది, వాళ్ళ నాయన వచ్చేది, వాళ్ళ అన్నదమ్ముళ్ళు వచ్చేది. నెల్లూరు జిల్లాలో ఉండే నాయకులందరూ నా అంగడి కాడికే వచ్చేవారు. అందరికీ కావాలంటే నేను ఏం చేశానో, నా తమ్ముళ్ళు నేను సోదర భావాలతో ఉన్నాను. నెల్లూరు జిల్లాలో మన నెల్లూరు మున్సిపాలిటీని, నెల్లూరు జిల్లాలో ఉండే మున్సిపాలిటీలో ఉండే అన్ని డివిజన్లని కలిపి నెల్లూరు జిల్లాలో ఏ పార్టీ లేకుండా కేవలం మా వాళ్ళకి న్యాయం చేయాలని ఎన్నో ధర్నాలు చేసి, కమిషనర్ నిలేసి, ఎమ్మెల్యేలు నిలేసి వాళ్ళకి కావాల్సిన హక్కుల మీద పోరాటం చేశాం. అయితే ఆ పోరాట ఫలితము ఈరోజు మేము చింతిస్తున్నాం. వీళ్ళు ఒకటై రాజ్యాధికారం సంపాదిస్తారనుకున్నాం. రాజ్యాధికారం పదిలో పోతాము, భావితరాలు బాగుపడిపోతాయి అనుకున్నాం. కానీ అది ఎట్టయిపోయిందంటే మళ్ళా రెడ్డి వచ్చే మొదలొచ్చే అన్నట్టు మళ్ళా మాదిగలు మాలలు విడిపోయి అంత ఎలాంటి పరిస్థితిలో ఉన్నామంటే, చేసిన త్యాగం చేసిన మహనీయులు ఉద్యోగాలు వదిలేసి త్యాగం చేశారు, ఉద్యోగం లేని వాళ్ళు త్యాగం చేశారు, గ్రామ గ్రామాలు వచ్చాయి. అన్ని చోట్ల ఒక చిన్న చోట ఒక గ్రామంలో జరిగిన ఉద్యమం అది ఎంతవరకు పోయిందంటే, జిల్లా నుంచి ఒక గ్రామం నుంచి ఒక మండలం, గ్రామం నుంచి మండలానికి, మండలం నుంచి జిల్లాకి, జిల్లా నుంచి రాష్ట్రానికి, రాష్ట్రానికి నుంచి కేంద్రానికి, కేంద్రం నుంచి ప్రపంచానికి. అంటే ఎందుకు చెప్తున్నానంటే, ప్రపంచంలో డర్బన్ అనే ఒక దేశంలో కత్తి పద్మారావుని పిలిచారు. డర్బన్ అనే దేశం పిలిచి ఆయన అక్కడికి పోతే అప్పుడు నారాయణ రాష్ట్రపతి కేఆర్ నారాయణ గారు ఆయన మన కత్తి పద్మారావుని పంపించాడు. అంటే అక్కడ ఆయన పద్మారావు గారు ఏమన్నాడంటే, మాకు పేదరికం అయితే బాధ లేదండి, మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూస్తున్నారు, దాన్ని నిర్మూలించాలన్నాడు. అలాంటి ఉద్యమాలు పనిచేసామన్న నమ్మకం. అది ఒక రాజ్యాధికారం సంపాదిస్తాం, రాజ్యం కావాలి, రాజ్యంతోనే ఏదైనా సాధిస్తాం, కాన్సీరాము బాటలు నడుస్తాం, అందరూ రాజ్యాధికారం వస్తే సమసమాజ నిర్మాణం జరుగుతుందని మేము కోరుకొని తిరిగాము. మా శ్రమ వ్యర్థమైపోయింది. కనుక మేము చేసిన ఉద్యమాన్ని గురించి చెప్పుకోవడానికి కూడా బాధపడుతున్నాం. కనుక నేను మారి మార్పు చెంది ఇప్పుడు నేను బుద్ధుడి మార్గంలో నడుస్తున్నాను. గౌతమ బుద్ధ వాకర్ అసోసియేషన్ పెట్టి వాకర్ అసోసియేషన్లో అందరితో ఆడ కలిసి అన్ని కులాలు, అన్ని మతాలు, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో, ఎవరైతే నన్ను గౌరవిస్తారో వాళ్ళతో అందరితో తిరుగుతూ ఆ వాకర్ అసోసియేషన్లో స్వతంత్ర పార్క్, నెల్లూరు జిల్లాలో ఉండే స్వతంత్ర పార్కులో బుద్ధుడి విగ్రహం ఉంది. ఆ విగ్రహానికి నిత్యం ఆయన్ని ఆరాధిస్తూ, ఆయన నామాన్ని మేము స్మరిస్తూ, అదే కాకుండా అన్నీ అక్కడ ఉండే అంత గొప్ప విషయం అంటే అక్కడ ఉండే ఏ ఒక్కరు బుద్ధుడిని ఏ ఒక్క మాట అనరు. అందరు కలిసి మేము ఆడ అన్ని కులాలు ఉన్నాయి, అన్ని మతాలు ఉన్నాయి, అన్ని వర్గాలు ఉన్నాయి, అందరం కలిసి బుద్ధుడిని మార్గం నడుద్దామని మా ప్రయాణం జరుగుతున్న క్రమంలో ఆ క్రమంలో ఇంకా కొద్దిగా ఏదన్నా చేయాలని నేను కొల్లపూడి జొన్నవాడ రూట్లో ఒక 3 ఎకరాలు కొని అక్కడ అనాథాశ్రమం కట్టాలి, గోషా పెట్టాలి, జ్ఞాన మందిరం పెట్టాలి. అంటే నేను మొదట తీసుకున్న నిర్ణయం రాజ్యాధికారం వస్తుంది, ఎస్సీలో ఉన్న మాలా మాదిగలు కలుసుకుంటే, బీసీలను కలుపుకుంటే మనము రాజ్యాధికారం వస్తుంది, రాజ్యాధికారం వల్ల సమాజ నిర్మాణం అవుతుంది అనుకున్న నేను మళ్ళా వెనక్కి వచ్చి బుద్ధుడే శరణమని బుద్ధుని మార్గంలో నడుస్తూ మన వాళ్ళందరినీ ఎవరైతే ఏ ఆలోచనలో పడి ఉన్నారో వాళ్ళందరినీ బుద్ధుడు మార్గంలో నడిపించాలి. బుద్ధుడు మార్గం ప్రపంచానికి శాంతి. బుద్ధుడు గురించి ఎవరైతే ఏ దేశం అయితే తీసుకున్నారో ఆ దేశంలో అందరూ శాంతిగా జీవిస్తున్నారు. ఆ మార్గం మన భారతీయుడు, మన బుద్ధుడు అనే దాని మీద జ్ఞానంతోనే మనిషికి జ్ఞానం కావాలన్న ఆలోచనతో నేను ఇక్కడ నుంచి ప్రయాణము అక్కడ అనాథాశ్రమం కట్టడం కాదు, కానీ ఒక వెహికల్ తీసుకొని గ్రామ గ్రామాలు తిరిగి బుద్ధుడి గురించి చెప్తూ, బుద్ధ ఆరాములు కట్టిస్తూ నా జీవితం అలాగ అది గడపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.